నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ మరి పదవీ కాలం ఏదైతే ఉందో ఈ నెలతో ముగుస్తూ ఉంది. గత 5 సంవత్సరాల నుంచి కార్పొరేషన్లో మరి పదవీ అనుభవిస్తూ పాలక మండలి కార్పొరేషన్ అభివృద్ధి ఏం చేసింది అంటే వెనక్కి తిరిగి చూస్తే కార్పొరేషన్ అభివృద్ధి కంటే కార్పొరేషన్లో సమస్యలు అనేకం ఉత్పన్నమైనటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి 33 డివిజన్లలో 33 డివిజన్లలో కూడా ప్రతి డివిజన్లో కూడా మనకు సమస్యలు సాధారణంగా మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. అన్ని విభాగాల్లో మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలి మరి పూర్తిగా విఫలం చెందిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కారణం ఏంటంటే ఏ డివిజన్కు పోయినా చెత్త సేకరణ కానీ, అటు మరి శానిటైజేషన్ ఏదైతే ఉందో దోమల నివారణకు సంబంధించినటువంటి చర్యలు చేపట్టకపోవటం కానీ, విద్యుత్ దీపాలు సరైన క్రమంలో వెలిగించబడటం కానీ, అదేవిధంగా పార్కులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అభివృద్ధి, వాటి యొక్క శుభ్రత విషయంలో నిర్లక్ష్యం వహించడమే కానీ, మరి అనేకమైనటువంటి అక్రమ కట్టడాలు చూసి చూడనట్టు వ్యవహరిస్తూ మరి దానికి ప్రత్యక్షమైనటువంటి మరి నిదర్శనం ఒక కమిషనర్గా ఉన్నటువంటి రామకృష్ణారావు గారి మీద వేటుపడటం, ఇవన్నీ కూడా పాలక మండలి ఏవైతే నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి పాలక మండలి అధికారులు పూర్తిగా వైఫల్యం చెందినందువల్లే ఈ రకంగా జరిగింది అనేది మరి కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి మనం కట్టినటువంటి పన్నులు మరి వందల వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ప్రభుత్వం సరైనటువంటి క్రమమైన పద్ధతిలో ఎందుకు వినియోగించలేకపోతుంది? మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కడుతున్నటువంటి మరి వందల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా మరి కార్పొరేషన్ ప్రజలకు ఖర్చు పెట్టారు, ఎంత అవినీతి అందులో జరిగింది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే నాణ్యమైనటువంటి రహదారులు లేకపోవటం, పైన చెప్పినటువంటి ఏవైతే మరి న్యాయంగా చట్టబద్ధంగా మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పౌరులకు అందవలసినటువంటి సేవలు అందకపోవటం దీనికి ప్రధానమైనటువంటి కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
మరి ప్రజలు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, సమర్థవంతమైనటువంటి నాయకుల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవటం వల్ల మంచి పాలన ప్రజలకు అందుతుంది, మంచి పౌర సేవలు ప్రజలకు అందుతాయి. మరి ఏదైతే ప్రజాధనం ఉందో ప్రజాధనం దుర్వినియోగం కాకుండా మరి సద్వినియోగం అయ్యి ప్రతి రూపాయి కూడా ప్రజలకు మేలు చేయటం గురించి ఖర్చు చేయటం జరుగుతుంది. దానికి సమర్థవంతమైన నాయకత్వం కార్పొరేషన్ ప్రజలకు కావాలి. కాబట్టి నేను కార్పొరేషన్లో ఉన్నటువంటి పౌరులకు, ప్రజలకు మరి చేతులు జోడించి హృదయపూర్వకంగా, వినయపూర్వకంగా నేను కోరుకునేది సమర్థవంతమైనటువంటి, సమర్థత కలిగినటువంటి, నిజాయితీ కలిగినటువంటి నాయకుల్నే ప్రజలు ఎన్నుకొని తద్వారా ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి సేవలు అందించే పాలక మండలిని ఏర్పాటు చేసుకొని తద్వారా మరి మన కార్పొరేషన్ అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తూ మంచి నాయకుల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని మీ అందరినీ కొన్ని పూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై BJP.